D three news ఛానల్కు స్వాగతం. అనంతపురం నగరంలో జరుగుతున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహా బహిరంగ సభ సందడిగా కొనసాగుతోంది. ఈ మహాసభను నలభై ఏడో డివిజన్ ప్రజలు అత్యంత ఉత్సాహంగా ప్రారంభించారు. టిడిపి సీనియర్ నాయకులు దలవాయి వెంకట నారాయణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం భవ్యంగా జరిగింది. ఆయన నాయకత్వంలో ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చి సభ ప్రాంగణాన్ని కిక్కిరిసేలా మార్చారు. ఈ సందర్భంగా పదిహేడు బస్సులు సభ ప్రాంగణం వైపు బయలుదేరాయి. దలవాయి వెంకట నారాయణ మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు ప్రజల మన్ననలు పొందినవని, వాటి విజయోత్సవంగా అనంతపురంలో ఈ మహాసభ జరగడం గర్వకారణమని తెలిపారు. అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ సమక్షంలో సభ జరగడం మరింత ప్రత్యేకతను సంతరించుకుందని ఆయన అన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని సభ విజయవంతం చేయడం తమకు ఎంతో ఆనందకరమని పేర్కొన్నారు. సభ ప్రాంగణం నిండా ప్రజల జోష్, నినాదాలు, ఉత్సాహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. గారి నాయకత్వం, దగ్గుబాటి గారి నాయకత్వం, దగ్గుబాటి గారి నాయకత్వం.
ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా అనంతపూర్ నగరంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మరి ఎన్డీఏ కూటమి గారి ఆధ్వర్యంలో ఎంతో బహిరంగ సభ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ప్రోగ్రాం పైన భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున లక్షలాది మంది అనంతపూర్ నగర వాసులు పాల్గొనడం, మరి అదేవిధంగా ఈ సభకు ఈ వేదికకు గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు దగ్గుబాటి అధ్యక్షతన జరగడం చాలా సంతోషకరం. మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అనంతపూర్కు రావడం ప్రజల యొక్క అదృష్టము. అనంతపూర్ నగరవాసులు ఎంతో అభిమానంగా, ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతగా, ఎంతో ఉత్సాహంగా ఈ సభలో పాల్గొంటున్నారు. మరి నూట ఇరవై ఐదు ఎకరాల భూ విశాలంలో ఏర్పాటు చేయడం మరి అనంతపూర్ నగరానికి చాలా గొప్ప పేరు వచ్చే విషయము. ఈ కార్యక్రమంలో అనంతపురం ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు అయితేనేమి, మంత్రులు అయితేనేమి అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా మరి ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సభలో పాల్గొనడం ఒక హైలైట్ అయితే, మరి యువగళం రథసారథి నారా లోకేష్ గారు కూడా ఈ సభలో పాల్గొనడం చాలా ఉత్సాహంగా జనాలు ఎంతో ఆనందకరంగా సభకు వెళ్తున్నారు. మరి ముఖ్యంగా మా ఒడ్డెర సంఘం ముఖ్య నాయకులకు కూడా మేము పిలుపునిస్తున్నాం, ఈ సభను విజయవంతం చేయండి. మన భవిష్యత్తులో మన కులానికి అండుగా మన పార్టీ తెలుగుదేశం పార్టీ ఉంటుంది. బడుగు బీసీ బలహీన పార్టీ ఏదైనా ఉందని తెలుగుదేశం పార్టీ కాబట్టి బీసీలందరూ కూడా ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే చెప్పినారో super six super hit programme పైన మరి అనేక అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలన్నింటి కూడా ఈ సంవత్సర కాలం పూర్తి కాలంలోనే కంప్లీట్ చేయడం జరిగింది. ఇసుక అయితేనేమి, మరి తల్లికి వందనం అయితేమి, పింఛను కార్యక్రమం అయితేమి, ఉచిత బస్సు ఉచిత బస్సు అయితేనేమి అనేక హామీలు కూడా పూర్తి చేయడం జరిగింది. మరి ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలకు ఆ పథకం కూడా తొందరలోనే అమలు అవుతుంది. మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో స్త్రీలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.